హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. పవన్ ఎంపీగా బరిలో ఉంటే pithapuram లో నేనే పోటీ చేస్తా, వర్మగారు. అమిత్ షా సూచిస్తే కాకినాడ ఎంపీగా పోటీ చేస్తానని, pithapuram లో ఉదయ్ బరిలో ఉంటారని పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల మీద టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే SVSn varma స్పందించారు. ఈ రకంగా పొత్తులో భాగంగా కూటమి గెలుపు కోసం పనిచేయాల్సి ఉంటుంది. చంద్రబాబు మాటకు కట్టుబడి పవన్ గెలుపు కోసం కృషి చేస్తా. ఒకవేళ ఆయన కాకినాడ నుంచి ఎంపీగా పోటీ చేస్తే pithapuram అసెంబ్లీ స్థానంలో నేనే బరిలో ఉంటా అని వర్మ స్పష్టం చేశారు. దీన్ని పొత్తు ధర్మం అంటామా, తెంపరితనం అంటామా? అవతల పక్క పొత్తులో భాగంగా జనసేనాని ఒక అరవై డెబ్బై సీట్లలో పోటీ చేయడానికి అవకాశము, ఆస్కారము, బలము, బలగము ఉన్నప్పటికీ ఇరవై నాలుగుకి తనను తాను తగ్గించుకొని ఇరవై ఒకటికి కుదించుకొని రంగంలో ఉంటే జనసేనాని అలయన్స్ పార్ట్నరు, అలయన్స్ పార్టీని లీడ్ చేస్తున్న పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి పోటీ చేస్తానంటే గౌరవప్రదంగా తాను బరిలో లేనని హుందాగా తప్పుకోవాల్సిన వర్మగారు ఇలా రెచ్చగొట్టే మాటలు చెప్పడం ఏంటి? ఒకవేళ ఆయన ఎంపీగా పోటీకి వెళ్తే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? ఉదయ్ అక్కడి నుంచి నుంచో పెడతానన్నారు. కాదట, పవన్ కళ్యాణ్ గారు ఎంపీగా బరిలోకి వెళ్తే, బరిలో నుంచుంటే pithapuram నుంచి వర్మగారే ఎమ్మెల్యేగా పోటీ చేస్తారట. తెలుగుదేశం నాయకులది మితిమీరిన ఆత్మవిశ్వాసమా, లేకపోతే అతిశయమా, తెంపరితనమా? దీన్ని ఏ రకంగా చూడాలి? రకరకాల మాటలు వస్తాయి, అవన్నీ మనం ఇక్కడ ఉచ్చరించలేం కాబట్టి దాన్ని తెంపరితనం అనే మాటతో సరిపెట్టుకుందాం. ఏ చంద్రబాబు నాయుడు గారు పిలిచి చెప్పిన తర్వాత గారు చెప్పిన తర్వాత కూడా వర్మగారి మైండ్ సెట్ మారలేదా? ఇంకా అదే ఎందుకు ఆ పెడసరంగా మాట్లాడటం? అనవసరంగా పార్టీల మధ్య ఉన్న ఒక సౌహార్దపూర్వక వాతావరణాన్ని చెడగొట్టడానికి వర్మగారు ఏమన్నా కంకణం కట్టుకున్నారా? ఇప్పుడు ఆయన ఎక్కడో ఒక చోట అకామిడేట్ చేస్తానని చంద్రబాబు గారు చెప్పారు, చేస్తారు కూడా. ఆయన వర్మ క్యాలిబర్ తెలుసు కాబట్టి. కవ్వించడం దేనికి పవన్ కళ్యాణ్ని? అసలు వర్మ అలా మాట్లాడటానికి ఆయనకి ప్రేరణ స్ఫూర్తి ఇచ్చింది ఎవరు? ఇంకెవరు? నన్ను అదర్ దాన్ లోకేష్ నాయుడు గారు. వారు ఒక రెండు మూడు ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇస్తూ, రేపు పొద్దున కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు గారే, పవన్ కళ్యాణ్ గారు కూడా సమర్థుడు అనుభవజ్ఞుడు అయిన చంద్రబాబు గారే ముఖ్యమంత్రి అని అన్నారు కదా, ఇంకా దాంట్లో యాంబిగ్యూటీ ఏముంది, there is no ambiguity అని చెప్పిన మాటని ప్రస్తావనలోకి తీసుకుంటే, మరి లోకేష్ ఆ మాట అన్నప్పుడు చెల్లినప్పుడు వర్మ ఈ మాట అన్నప్పుడు కూడా చెల్లుతుంది కదా అని వాదించేవాళ్ళు లేకపోలేదు. లేదా తెలుగుదేశం నాయకత్వమే వర్మ చేత ఆ రకంగా మాట్లాడిస్తోంది అని అనేవాళ్ళు లేకపోలేదు. నిజంగా తెలుగుదేశం గత చరిత్ర దృష్ట్యా నాన్న పులి కథ కనుక ఒకసారి చూస్తే మూడోసారి నాన్న పులి వచ్చిందనన్నా నిజంగా పులి వచ్చినా నాన్న వచ్చి కొడుకుని ఎలా రక్షించలేకపోయాడో, ఇప్పుడు తెలుగుదేశం నిజం మాట్లాడినా దాన్ని నమ్మే పరిస్థితి జనంలో లేదు. ఇది వర్మ మాట్లాడుతున్నాడు, ఇది తెలుగుదేశం వాయిస్ కాదు, చంద్రబాబు గారి వాయిస్ కాదు, లోకేష్ గారి వాయిస్ కాదు అని చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. ఇంతదాకా పరిస్థితి ఎందుకు కొని తెచ్చుకుంటోంది తెలుగుదేశం అనే మాట వస్తే కనుక దానికి జవాబు చెప్పాల్సింది ఎవరంటే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నాయుడు గారు. సో ఈ పెద్ద నాయుడు గారు చిన్న నాయుడు గారు కలిసి దీని మీద క్లారిటీ ఇస్తే కానీ వర్మ లాంటి వాళ్ళ వాయిస్ అలా తగ్గదు. సో దీని మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉన్నది తెలుగుదేశం. రెండోది, ఇంతవరకు పెందుర్తి పంచాయతీ తేల్చల నాయుడు గారు, ఓ పక్క మైలవరం గోల అది ఇంకా సద్దుమణగల, వసంత కృష్ణ ప్రసాద, దేవినేని ఉమామహేశ్వరరావు. పెనమలూరులో పెనం కాలుతూనే ఉంది. ఏది బోడె ప్రసాద్ గారి సంచలన వ్యాఖ్య, ఆయన భార్య బిడ్డతో సహా వీడియో చేయటం, తన భార్యకు ఒక నగా నట్రా కూడా చేయించకుండా ప్రతి ఒక్క రూపాయి పార్టీ కోసమే పెట్టానని ఆయన చెప్తూ ఉంటారు. ఇక్కడ రీజనింగ్ ఉండాలి. ఒక బండారు సత్యనారాయణమూర్తి గారికి పెందుర్తి నుంచి సీటు ఇవ్వకపోవటానికి అనుకున్న రీజనింగ్ ఏంటో, ఒక బోడే ప్రసాద్కి పెనమలూరు సీటు డినై చేయడంలో ఉన్న రీజనింగ్ ఏంటో, ఒక దేవినేని ఉమామహేశ్వరరావు గారికి మైలవరం వద్దనుకోవటానికి బాబుగారి దగ్గర ఉన్న కారణం ఏంటో తెలుసుకొని ఆ నాయకులు ప్రవర్తించాలి. పొత్తులో భాగంగా అవతల పెద్ద మనిషి అరవై సీట్ల నుంచి ఇరవై నాలుగు సీట్లకి, అక్కడి నుంచి మళ్ళీ బీజేపీ పుణ్యమాని ఇరవై ఒక్క సీట్లకి తగ్గించుకోవాల్సి వచ్చింది. మరి ఇప్పటికే నూట నలభై నాలుగు సీట్లు తెచ్చుకున్న మీరెందుకు తగ్గరు? దాంట్లో ఎందరు ఎన్నెన్ని త్యాగాలు చేయాలి? చేయక తప్పదు. వీళ్ళందరూ ఒక మాట అడుగుతారు, పార్టీలో అత్యంత ఓఎల్ఎక్స్ అయినా అత్యంత సీనియర్ అయిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి చివరి అవకాశంగా అక్కడ ఇస్తున్నప్పుడు మాకు మాత్రం చివరి అవకాశంగా ఇది ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి పార్టీలో ఇంకా యవ్వనంలోనే ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావు గారు, బోడే ప్రసాద్ గారు, అలాగే వర్మ గారు, ఇంకా వైజాగ్ సౌత్ టీడీపీ ఇన్ఛార్జిగా మొన్నటి వరకు ఉన్న ఎక్స్ఎమ్మెల్యే గండిబాబ్జీ గారు, వీళ్ళందరూ కూడా అడగచ్చు. కానీ వీళ్ళందరికీ కొన్ని ఎగ్జంప్షన్స్ ఉండాల్సిన పరిస్థితి ఉంది. అక్కడ పెనమలూరే తీసుకుందాం. బోడే ప్రసాద్ అత్యంత విధేయుడు, సమర్థుడు అయి ఉండొచ్చు, కానీ ఆర్థికంగా జోగి రమేష్ని ఎదుర్కొనేంత సామర్థ్యం ఉందా?
పార్థసారథి గారిని ఎదుర్కోలేకపోయారు ఆయన, జోగి రమేష్ని ఎదుర్కోగలరా? ఆర్థికంగా చాలా బలం పుంజుకున్న జోగి రమేష్ గారిని ఎదుర్కోగలరా? ఇది ఒక ప్రశ్న చంద్రబాబు గారు లేవనెత్తితే బోడె ప్రసాద్ గారి దగ్గర సమాధానం లేదు. అయా సాక్షాత్తు కమాండర్ ఇన్ చీఫ్ janasena party కి పవన్ కళ్యాణ్ నుంచుంటే మీరు ఇలా మాట్లాడటం తగదు కదా అని చెప్పి వర్మ గారిని బుజ్జగించినప్పుడు ఆయన వెనక్కి తగ్గాలి కదా, తగ్గకుండా మళ్ళీ ఇవాళ కవించే మాటలు. బండారు సత్యనారాయణమూర్తి గారు వారి వియంకుడు దివంగత ఎర్రన్నాయుడు గారు, అలాగే వారి వియంకుడి కుమారుడు మరి రామ్మోహన్ నాయుడు గారు ప్రస్తుతం శ్రీకాకుళం ఎంపీగా ఉన్నారు, కాబోయే ఎంపీ. వియంకుడి గారి తమ్ముడు కాబోయే మంత్రి అచ్చెన్నాయుడు గారు. పార్టీతో ఆయనకి నాలుగు దశాబ్దాల అనుబంధం. ఇదన్నీ కాదనుకొని ఆయన అలిగేస్తే అది కూడా కరెక్టేనా? చంద్రబాబు గారు అడిగే ప్రశ్నలు కూడా అందరి దగ్గర సమాధానాలు ఉండాలి కదా. మరి ఉన్నాయా లేదా అనేది కపుల్ ఆఫ్ డేస్లో తెలుస్తుందట. చూద్దాం ఏం జరుగుతుందో.